కార్తీక్ మంచి టెక్నీషియన్, దాన్ని ఇండస్ట్రీ మొత్తం ఏకగ్రీవంగా ఒప్పుకుంటుంది. ఇంతకుముందు సినిమా కూడా అనుకున్న రేంజ్కి వెళ్ళకపోయినా ఆ టెక్నికల్ వర్క్ కానీ అందులో మీ కొన్ని కొన్ని ఫ్రేమ్స్ సీన్లు కానీ చాలామంది మీకు అప్రిసియేషన్ వచ్చింది. బస్ స్క్రిప్ట్ లెవెల్లో మీరు డౌన్ అవుతుంటారు అని ఆ సినిమాతోటే చెప్పారు. సో ఇక్కడ ఏం జాగ్రత్తలు తీసుకున్నారు?
సార్, ఇది 5 years పట్టింది సార్ రైటింగ్ ఇది. సో అలాగే ఎగ్జిక్యూషన్ కూడా అంతే టైం పట్టింది. రీచెక్ కూడా అన్నిసార్లు చేసుకున్నాము. ఈసారి అది ఉండదని నా గట్టి నమ్మకం సార్. సో 12th మళ్ళీ we can talk about it.
Sorry sir, ఎందుకు సార్ ప్రతి సినిమాకి ఎవరో ఒకళ్ళు మీరు కొంచెం డౌట్ అని ఎందుకు అలాగా? ఆయన పాజిటివ్గా మాట్లాడుకుందాం, ట్రైలర్ బాగుందని ముందు మీరే చెప్పారు, కష్టపడి చేసాం. ఆయన అన్నిటికంటే ముఖ్యంగా సార్ నేను జయాప
సార్ ఆయన మైక్ ఇవ్వండి, బాగుంది అనేది బయటికి చెప్పట్లేదు ఆయన.
అరే సార్, ట్రైలర్ బాగుందని ముందే చెప్పాను కదా సార్.
సార్ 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 మూర్తి సార్
వెనక్కి కూడా చెప్పండి సార్.
వెనక అయితే పదండి, వెనక్కి వెళ్దాం.
కాదు
అబ్బాయి, తాత వేసేసాడు.
మూర్తి సార్, జయ అపజయాలు అనేవి దైవాధీనం, మీకు తెలియంది కాదు. ఇక్కడ ఎంతమందికి నచ్చింది అనేది మనం చెప్పలేం, బట్ నేను ఒకటి చెప్పగలను, కార్తిక్ గారు 100% ఎఫర్ట్ పెట్టి పనిచేస్తున్నారు, అది అన్నిటికంటే ముఖ్యం కాబట్టి we are very happy with it.
అవును sir, Karthik గారు అంటే చాలా ఇష్టం ఉంది, నాకే కాదు ఇండస్ట్రీలో చాలామందికి ఇష్టం ఉంది. ఇండస్ట్రీలో ముక్తకంఠంతో చెప్పే మాట అంటే ఆయన సినిమాటోగ్రాఫర్గా ఉండిపోయి ఉంటే ఆయన డేట్స్ దొరకడం కష్టం అనే మాట ఉంది. అంత పెద్ద ఫోటోగ్రాఫర్.
సార్ సినిమా ఇస్తున్నా సినిమా చూసారా, కార్తిక్ గారి గురించి మాట్లాడితే ఎంతమంది రియాక్ట్ అవుతున్నారు చూసారా? అంటే నా ఉద్దేశం ఏంటంటే సార్, సినిమాటోగ్రాఫర్ అంటే స్టోరీ టెల్లర్ కూడా సార్, తను స్టోరీ టెల్లర్ కూడా, తను గొప్ప సినిమాటోగ్రాఫర్ అంటే it goes without saying that తను గొప్ప స్టోరీ టెల్లర్ కూడా అని, it goes without saying.
అదే అదే నేను అందుకని ఈసారి జాగ్రత్త పడ్డారా అని అడిగా.
Anyway sir,
అదే
sir ఏదైనా ఒకటే కదా సార్.
మీరు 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 అడగటం మాకు అలవాటే, చెప్పడం మీకు అలవాటే, చెప్పడం మాకు
ఇప్పుడు
సార్, మీరు రెడీగా పెట్టుకుని వచ్చారు సార్ జేబులో అన్నీ.
అలవాటే.
సార్.
మూర్తి గారు, మీకు క్లారిఫికేషన్, కార్తీక్ గారు డేట్స్ కూడా దొరకవండి డైరెక్టర్గా మీకు ఎవరికి ఇండస్ట్రీలో.
అవునా? సూపర్. మీరే ముందు బ్లాక్ చేసి ఉంటారు, హీరోని ఎలాగో బ్లాక్ చేశారుగా.